ఖచ్చితంగా అప్పట్లో ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు క్లీనర్లు ఉండేటోళ్ళు. మరి ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు సింగిల్ డ్రైవరే.
సింగలే డ్రైవరే.
సింగలే ఒక్కడే.
డ్రైవర్ కమ్ ఓనరే.
ఆయనే మొత్తం చూసుకుంటాడా? ఆయనే కిన్నరు, ఆయనే డ్రైవరు, ఓనర్ కూడా ఆయనేనా?
డ్రైవరు ఓనరు.
ఆయనే.
అరే, ఈ ఘోరమైన పరిస్థితి వచ్చింది కానా?
ఇప్పుడు పరిస్థితి ఏంటిదంటే ఘోరం ఉన్నది. లారీ వ్యవస్థ అనేది ఘోరం ఉన్నది. కానీ మాకు కొంచెము ఈ సింగరేణి వాళ్ళు కొంచెం లోడింగు పర్పస్ ఇప్పించాలని మనవి చేస్తున్నా. ఎందుకంటే కోల్బెల్ట్ ఏరియా మా ఫాదర్ సింగరేణి ఎంప్లాయీస్, వాళ్ళటు golden second retirement and expired.
మీ పేరు చెప్పండి.
Chippakurthi Mallesh, Mandamarri, KK2 area.
సొంత లారీ అన్న? ఇదేనా మీ లారీ?
Driver cum owner.
ఎన్ని సంవత్సరాలు అయింది? చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నది mechanic, lorry mechanic.
Lorry mechanic.
Lorry mechanic అన్న ఏం చెప్తాడో మనం విందాం. ఒక్క నిమిషము చూడండి.
లారీ మెకానిక్ కూలిపోయి మొత్తానికి జీరో అయిపోయింది.
లారీ మెకానిక్, లారీ మెకానిక్ అతని జీవన విధానం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఇంతకుముందు ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు అతని మాటలలోనే మనం విందాం. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. విందామా మరి ఆయన ఏం చెప్తాడో? చలో పా.
రోడ్డు ట్యాక్సీలు.
బ్రదర్ నమస్కార్.
నమస్తే.
మీరు లారీ మెకానికా?
లారీ మెకానిక్. ఏంటి
ఇప్పుడు ఇంతకుముందు మీకు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది చెప్పండి.
ఇప్పుడు ఇంతకు ముందర తెలంగాణ రాక ముందర మంచిగా ఉండే మోటార్ ఫీల్డ్. తెలంగాణ వచ్చిన తర్వాత మమ్మల్ని మొత్తానికి నీళ్ళలో ముంచేశాడు. మట్టిలో ముంచేసి మమ్మల్ని పైకి లేపుతలేదు. ఏంటి లారీ ఓనర్ అనేటోడికి ఒక్క రూపాయి మిగులుతలేదు. ఆయనకు రూపాయి మిగిలితే మాకు రూపాయి వస్తాయి, ఆయనకు రూపాయి మిగిలితే మాకే ఎక్కడి నుంచి ఇస్తాడు? ఏంటి మేము పరేషాన్ అయిపోతున్నాం. మేము తింటా కాడ పిల్లం పిల్లల కాడ సాత్తా కాడ ఇది లేదు, తింటా కాడ ఇది లేదు, అవకాశం లేదు. ఏంటి ఒకవాడు దోసుకుంటున్నారు. ఆటో స్టోర్ వాళ్ళు అయితే ఆటో స్టోర్కి వెళ్ళిన తర్వాత ఇది ఎంత సార్ అంటే 1500, 2000, 10,000 రూపాయలు అంటున్నారు. ఏంటి డిస్పోజ్ దుకాణం కాడికి వెళ్ళినా కానీ అదే రేటు చెప్తున్నారు. ఏంటి మాకైతే ఏం లేదు. ఏంటి ఒక్క రూపాయి ఆదాయం లేదు, ఏది లేదు. ఇవాళ పని చేస్తే నెల రోజులకి డబ్బులు కొడుతున్నారు మాకు. అది కాడ ఫోన్ లేపుతలేదు మాకు. మేము ఇబ్బందులు అయిపోతున్నాం. ఇంటికాడ కిరాయిలు కట్టలేక, షాపులు కిరాయిలు కట్టలేక మేము రోడ్ల మీదకి వచ్చి పరేషాన్ అవుతున్నాం. బైకులు కిస్తులు కూడా కడతలేదు మేము. అది మా పరిస్థితి అట్లా ఉంది.
ఇప్పుడు ఈ లారీ మెకానిక్ నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నావు?
ఒక గేర్ బాగా డౌన్ చేస్తే 4000 5000 ఇచ్చేటోళ్ళు. యాక్సిడెంట్ 2000 ఇస్తే కాడ కష్టం అయిపోతుంది వాళ్ళకి.
ఆహా, అంటే గిరాకు లేక వాళ్ళు కూడా నీకు ఇయ్యలేకపోతారు.
అది ఇవ్వలేకపోతున్నారు.
నువ్వు ఎన్ని సంవత్సరాలు సీనియర్ నువ్వు?
నాది 82.
దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
82 అంటే ఇప్పటికి లెక్కండి.
82, 92, 2002, 20 సంవత్సరాలు, 22, 30 సంవత్సరాలు, 33.
నాకు 50 సంవత్సరాలు ఇప్పుడు.
నీకు 50 సంవత్సరాలా? సరే, నువ్వు స్టార్టింగ్లో ఉన్నప్పుడు నీ వయసు ఎంత?
నా వయసు 18 సంవత్సరాలు అప్పుడు.
అప్పుడేనా?
అప్పుడే నేను కాల్టెక్స్లో మన స్కూల్లో 7th class చదివినా. కాల్టెక్స్ బెల్లంపల్లి 7th class చదివినా, బంద్ చేసిన. మా అన్నయ్య మెకానిక్ అప్పుడు, రాంబాబు మెకానిక్, మన లారీ మెకానిక్.
ఏది ఏ మెకానిక్ అయినా? లారీ మెకానికా? అప్పుడే లారీ మెకానికా?
అప్పుడు ఆర్టాయిల్ బళ్ళు,
ఆరు టైర్లు.
ఆర్టాయిల్ బళ్ళు, ఆర్టాయిల్ బళ్ళు ఉన్నప్పుడు మాకు రోజుకి నెలకి 500 రూపాయలు ఇచ్చేది.
ఇప్పుడు వచ్చేసి
ఇది నెలంతా చేతే చిన్న చిన్న పనులు అయ్యి. ఈ పెద్ద పనులు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద పనులు చేసినా కానీ మాకు రూపాయి రావట్లేదు.
ఎందుకు అసలు ఏం జరిగింది ఇక్కడ?
ఏం జరిగిందంటే ఈ కోల్ బెల్ట్ ఏంటంటే సింగరేణి లాభపడుతుంది కానీ ప్రైవేట్ వాళ్ళని చూస్తలేదు. సింగరేణి బాగా ఇది ఈ లంచాలకు మరిగి అవి చేసి ఇవి చేసి బాగా ఇది అయిపోయింది.
ఇప్పుడు లైన్ బండ్లు ఇప్పుడు తక్కువైనాయి అన్నారు కదా, ట్రిప్పులు కూడా పడతలేవని వాళ్ళు బాధపడతారు.
లైన్ బండ్లు ఏం లేదు.
దీని విషయంలో నువ్వేం మాట్లాడదాం?
ఆ ట్రిప్పులు పడతలే అంటే దేనివల్ల ట్రాన్స్పోర్ట్ వాళ్ళు దొబ్బుతున్నారు, ఇటు వీళ్ళు దొబ్బుతున్నారు సింగరేణి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు బాగా. అది మాట. కోల్బెల్ట్ ఆఫీస్ వాళ్ళు కాడ ఎంతో బాధపడుతున్నారు. పేషెంట్ షాప్ అయితే అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అంటున్నారు కానీ ఎవరితోటి ఏం అవుతలేదు. అది పరిస్థితి.
వీళ్ళకు ట్రిప్పులు కూడా ఎక్కువ పడతలేవంట కదా, వాళ్ళు కూడా బాధపడతారు.
ట్రిప్పులు నెలకు 2 ట్రిప్పులు పడడం కూడా కష్టంగా ఉంది.
మరి నెలకు రెండు పడితే వాళ్ళు ఎట్లా పాపం ఇన్ని లక్షలు పెట్టి బండి కొని.
మరి ఎక్కడి నుంచి ఇస్తారు మాకు? మాకు ఎక్కడి నుంచి ఇస్తారు? బల పని ఏం చేస్తారు? టైర్లు ఏం పెడతారు?
మలేషియానా? మలేషియానా ఒకసారి ఇట్రా.
టోల్ ట్యాక్సీ రేటు బాగా పెంచేశారు. ట్యాక్సీ రేటు పెంచేశారు. ట్యాక్సీ ఎంత అప్పుడు 3,000 2,500 ఉండే, ఇప్పుడు 8,000 రూపాయలు చేశారు 10 టైర్ బండికి. అదే 14 టైర్ బండికి 12,000 ట్యాక్సీ, రోడ్ ట్యాక్సీ.
మలేషియానా, మీకు సొంత బండి ఉందా అన్న?
సొంత బండి
నీ సొంత బండి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పుడు ఈ మెకానిక్ ఏమంటాడంటే మాకు అప్పట్లో మంచిగా గిరాకులు ఉండే 4 6 టైర్లు ఏమో అన్నాడు అన్న. ఎన్ని టైర్లు అన్న అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ బండి?
ఆర్టీఎల్ బళ్ళు ఆర్టీఎల్ బండ్లు మంచిగా ఉండే,
ఆరా? 6 టైర్ల బండి కూడా మంచిగా ఉండే. ఇప్పుడు పెద్ద పెద్ద బండ్లు వచ్చినాయి, అయినా కూడా మాకు ఉపయోగం లేదు, లాభం లేదు, వాళ్ళు కూడా ఇవ్వడం లేదు, ఎందుకంటే వాళ్ళకే గిరాకీ లేదు లైన్ బండులకు అని అంటాడు. దీని విషయమై నువ్వు ఏం చెప్పదలుచుకుంటావు? నీ సొంత బండి ఉంది కదా.
అన్న. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరం బతికినామన్న లారీ ఓనర్లు.
రెండు కలిసి ఉన్నప్పుడు మంచిగా ఉండే.
మీరు ఉండండి, దగ్గరకు ఉండండి, దగ్గర ఉండండి, ఉండండి, ఇంకా దగ్గర ఉండు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరం బతికినాం. సంవత్సరానికి ఇన్సూరెన్స్ 55,000 కట్టాలి.
ఇప్పుడు
3 నెలల ట్యాక్సీ అంతేనా?
కట్టాలి.
ఈ 3 నెలలకు ఒకసారి కట్టాలి, సంవత్సరానికి ఒకసారి కట్టాలా?
సంవత్సరానికి ఒకసారి, ఫిట్నెస్ ఒకసారి.
ఇదేందన్న గింత ఏ పైసలు ఏ నుంచి కడతావు?
అయితే ఇంకోటి ఏంటిదంటే లోడింగు అన్లోడింగు బాగా ఇబ్బంది అవుతుంది. అయినా కూడా మేము ఏదో సంపాదించుకొని పోతాను. బాగా ఇప్పుడు ఏంటంటే లారీ వ్యవస్థ బాగా ఆర్థిక పరిస్థితులు ఉన్నది.
అవును.
మొత్తం దాదాపు మన కోల్ బెల్ట్ సింగరేణి ఏరియాలో డ్రైవర్ కమ్ ఓనర్లు ఉన్నారన్న. లారీ నడుపుకుంటేనే జీవనోపాధి. లారీ పక్కకు ఉన్నదనుకో దాదాపు ఘోరమైన పరిస్థితి. ఫీజులు కానీ కరెంటు బిల్లు కానీ పేరుకే లారీ అన్న, ఘోరం ఉన్నది పరిస్థితి.
అట్లా అన్నప్పుడు లారీకి ఖచ్చితంగా అప్పట్లో ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు క్లీనర్లు ఉండేటోళ్ళు. మరి ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు సింగిల్ డ్రైవరే, సింగలే ఒక్కడే
సింగలే డ్రైవరే, డ్రైవర్ కమ్ ఓనరే,
ఆయనే మొత్తం చూసుకుంటాడా? ఆయనే కిన్నరు, ఆయనే డ్రైవరు, ఓనర్ కూడా ఆయనేనా?
డ్రైవరు ఓనరు.
ఆయనే.
అరే ఘోరమైన పరిస్థితి వచ్చింది కానా.
ఇప్పుడు పరిస్థితి ఏంటిదంటే ఘోరం ఉన్నది. లారీ వ్యవస్థ అనేది ఘోరం ఉన్నది. కానీ మాకు కొంచెము ఈ సింగరేణి వాళ్ళు కొంచెం లోడింగు పర్పస్ ఇప్పించగలరని మనం చెప్తున్నా. ఎందుకంటే కోల్ బెల్ట్ ఏరియా మా ఫాదర్ సింగరేణి ఎంప్లాయీస్, వాళ్ళటు golden second retirement and expired.
మీ పేరు చెప్పండి.
Chippakurthi Mallesh, Mandamarri, KK2 area,
సొంత లారీ అన్న? ఇదేనా మీ లారీ?
డ్రైవర్ cum owner.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఈ ఫీల్డ్లో ఉండబట్టి?
దాదాపు ఒక 15 ఇయర్స్ అవుతుంది అన్న, 15 సంవత్సరాలు అవుతుంది.
15? మీరు మొదలుపెట్టినప్పుడు మీ వయసు ఎంత?
ఫస్ట్ చోళమండల్ ఫైనాన్స్ ఉండే నాకు, శ్రీరామ ఫైనాన్సు, ఇప్పుడు ప్రైవేటు ఫైనాన్సు. చోళమండలకు 8 లక్షలు కట్టిన, శ్రీరామ ఫైనాన్స్ వానికి 14 లక్షలు కట్టిన. దాదాపు నా కష్టార్జితము ఈ ఫైనాన్స్లకే చెందింది.
ఒక్క రూపాయి సంపాదన లేదు.
ఎలా నా బ్రతకడము?
ఇప్పుడు
అంతా అట్లా
ఇంత దీనస్థితిలో బ్రతుకుతారా అన్న అందరూ?
ఘోరమైన పరిస్థితి అన్న.
పేరుకే ఓనరా అన్న?
అంతే
పేరుకే ఓనరు.
అరే నీకేంద్రా బాయ్, నీ ఓనరు, లారీ ఓనరు, ఆ లైన్ బండి ఓనరు రా నువ్వు అంటారు.
అంట.
లారీ ఉన్నది ఇది ఉన్నది అని బాగా, ఎందుకంటే లోడింగు అన్లోడింగు ఎంత కష్టం అంటే అంత కష్టంలో కూడా మొన్న నాది ఇంజన్ సీజ్ అయింది బెగ్నాపూర్ కాడ. దాదాపు ఒక 24,000 అయినాయి
ఏందన్నా 24,000 ఒకటే దెబ్బకు పోయినాయా?
ఒక్కటే దెబ్బకు.
ఓ my God, ఎట్లా అన్నా ఇట్లయితే?
ఇప్పుడు పోయొచ్చిన ట్రిప్పు పైసలు దాదాపు ఒక 15,000 మిగులుతాయి.
అంటే
ఆ 15,000 దాదాపు ఒక 7,000 నేను ఉల్టా ఇంటి నుంచే కట్టిన.
మళ్ళా కలిటిన ఉల్టా. ప్రతి ఒక్కరి పరిస్థితి ఇంతే ఉందా అన్న, లేకుంటే నీది ఒక్కందేనా?
ప్రతి ఒక్క ఓనర్ది, డ్రైవర్ కమ్ ఓనర్ది, మెకానికుల పరిస్థితి కూడా ఉన్నది.
ప్రతి ఒక్క ఓనర్కి అట్లా ఉంది.
వాళ్ళకు కూడా మెకానికులు కూడా జీవనాభివృద్ధి లేదు. ఎలక్ట్రికల్ కానీ, మెకానికులు కానీ, టైర్ల కొట్లు కానీ, టైర్ల కొట్లు అయితే బాగా పరిస్థితి ఇబ్బంది ఉన్నది పాపం. టైర్ల కొట్టు వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు.
ఇప్పుడు లారీ నడిస్తేనే కదా ప్రతి ఒక్క వ్యవస్థ నడిచేది.
అవును, లారీ నడితేనే అన్నీ.
వంద వందల కొన్ని కొన్ని కోట్ల మంది బతుకుతారు.
దాదాపు నా కుటుంబం బతకాలి, టైర్ల కుటుంబ వ్యక్తి బతకాలి, మెకానిక్ బతకాలి, ఎలక్ట్రీషియన్ బతకాలి,
ప్రతి ఒక్కడు ఆటో సోరోడు.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా బతకాలి.
సో ఇప్పుడు మీకు లోడు లేకపోతేనే ఇదంతా జరుగుతుందా?
లోడింగ్ లేకనే బాగా ఇబ్బంది.
అదే లోడింగ్ ఉంటే అంత వ్యవస్థ మొత్తం బాగానే ఉంటుంది.
లోడింగ్ లేదు, లోడింగ్ లేదు, అంత అంగడి పంచాము.
లోడింగ్ లేక పట్టించుకోక సింగరేణి ఎవడు లంచం ఇస్తే ఆడికి ఇస్తున్నారు,
సింగరేణి యాజమాన్యం నష్ట, ఈ సింగరేణి యాజమాన్యము ఆదర్శ మన పవర్ ప్లాంట్కు సప్లై చేసుకుంటుంది.
సప్లై చేస్తున్నారు.
సో ఇప్పుడు మీరు లాస్ట్కు మీరు ఏమని కోరుకుంటారు చెప్పండి మీ ప్రభుత్వాన్ని కానీ?
దాదాపు 400 మంది ఉన్నారు డ్రైవర్ కమ్ ఓనర్లు. డ్రైవర్లు కూడా కిన్నాలు కూడా బండ్ల మీద డ్యూటీకి వత్తలేరు.
ప్రతి ఒక్కడు అన్న, ప్రతి ఒక్కడు
ఇప్పుడు డ్రైవర్ బతికేది, కిన్నర్ బతికేది లారీ మీద, వాళ్ళు కూడా డ్యూటీలోకి వత్తలేరు.
అవును, వేరే పనులు చూసుకుంటారా?
కూలి పనికి వెళ్ళిపోతారు.
సిమెంట్ పని చేసుకుంటున్నారు. సిమెంట్ మేసన్ పనికి వెళ్దాం బాగా అన్నాడు ఎవడు కాడు
చాలా దారుణంగా ఉన్న పరిస్థితి.
ఘోరం ఉన్నది పరిస్థితి. చెప్పు.
చివరిగా మీరు ఈ ప్రభుత్వానికి కానీ సింగరేణి సంస్థ కానీ మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమి హామీ ఇవ్వలేదు నాకు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏమి హామీ ఇస్తలేరు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో సింగిల్ పాయింట్ ఇస్తామన్నారు, తెలంగాణ ఆంధ్ర ఒకటే అని చెప్పి పర్మిట్. ఇప్పుడు అది కూడా ఏం లేదు. అటు ఆంధ్ర పోతే పర్మిట్ కట్టుకోవాలి. ఇప్పుడు ఆంధ్రోడు మన తెలంగాణకు వస్తే తెలంగాణ పర్మిట్ కట్టుకోవాలి.
కట్టాలి.
లారీ వ్యవస్థ ఘోరంగా ఉన్నదన్న పరిస్థితి, బతికే పరిస్థితి లేదు, లోడింగ్ లేదు. అంతేనా? ఏ కాకులం అవుతాను. దాదాపు సంవత్సరానికి 1,50,000 గవర్నమెంట్గా కట్టాలి. ఇన్సూరెన్సు, ఫిట్నెస్, ట్యాక్సీలు
ఇంత దారుణంగా ఉందన్న పరిస్థితి.
దారుణంగా ఉన్నది.
ఇదంతా చేసింది మన కేసీఆర్ గారే.
చాలా సంతోషం అన్న, మీ ఆవేదన యూట్యూబ్ తరఫున ప్రజలందరికీ తెలిసినట్టు చేసినందుకు చాలా సంతోషం.
ఇవన్నీ పేపర్లు వేయించారు.
చూశారు కదా లైన్ బండి లారీ డ్రైవర్ ఆవేదన, owner cum driver, owner cum driver. ఒకప్పుడు ఇద్దరు డ్రైవర్లు ఇద్దరు క్లీనర్లతో వెలిగిపోతున్న లైన్ బండి ఇప్పుడు ఓనర్ అతనే, డ్రైవర్ అతనే, క్లీనర్ అతనే, అలాంటి పరిస్థితి వచ్చింది. అతని ఆవేదన మీరు విన్నారు కదా. దీనికి సొల్యూషన్ ఏంటిదో ప్రజలారా మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎక్కడ పోతుంది ఈ మిస్టేక్, ఎక్కడ జరుగుతుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మీకు ఏ సమస్యలు ఉన్నా ఊర్లో కానీ ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే సంప్రదించండి Kasipeta Swamy YouTube channel Mandamarri. దాన్ని ఆ సమస్యను మనం ప్రజల దృష్టికి తీసుకుపోదాం, అధికారుల దృష్టికి తీసుకుపోదాం. నేను మందమర్రిలో ఉంటా. నా ఇంటి పేరు కాసిపేట, నా పేరు స్వామి, ఛానల్ పేరు kasipetaswamy. ప్రత్యేకంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా చూడండి, చూస్తూనే ఉండండి.